హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందులో అయితే ఖర్జూరం మొక్క అనుకుంటున్నా, ఖర్జూరం అండి. ఇందులో వచ్చింది. నేను కింద నేల మీద వేద్దామని తీసాను. ఇవైతే శంకు పువ్వులు అంటారు ఆ మొక్కలండి. దీంట్లో అయితే కొన్ని దానిమ్మ మొక్కలు, టమోటాలు ఇవి ఉన్నాయి. అవి వేరే దగ్గర వేస్తాము. అంటే ఇవన్నీ నేను చిన్న చిన్న వాటిలో వేసానండి. ఇవన్నీ బాగా వచ్చిన తర్వాత ఇవి తీసి పెద్ద కుండీల్లో వేస్తున్నాను. ఇదిగోండి మిర్చి నారు, ఇవి క్రోటన్వి. ఇవైతే తమలపాకు మొక్క వేసాను, బాగా వస్తున్నాయి. దీంట్లో అయితే ఇలాచీ గింజలు వేసాను, బాగా వస్తున్నాయండి మొక్కలు. అవి చామగడ్డ. ఇందులో అయితే నేను ఇంట్లో కానీ మనం పుదీనా తెచ్చుకున్నప్పుడు అవి వేసానండి. ఎన్నిసార్లు వేసినా రాలేదు. ఇట్లా మిద్దె పైన కుండీలో వేసాను. దీంట్లో బీట్రూట్ ముక్కలు కూడా ఉన్నాయి. అదే టమోటా మొక్క ఇందులో వేసానండి. అంటే చిన్న కుండీల్లోని చిన్న డబ్బాల్లో వేస్తున్నాను కదా, అవన్నీ తీసి మళ్ళీ ఇదిగోండి పువ్వులు వస్తున్నాయి, కాయలు వస్తాయి. ఇందులో వేస్తున్నాను. మిద్దె పైన పెట్టాను. ఇవైతే పోతూ ఉంటాయి కానీ ప్రస్తుతం రాలేదు. ఇవైతే తోటకూర కొని తెచ్చిన విత్తనాలు వేసాను. అవి కొంచెం సరిగ్గా ఇంకా రాలేదు. కాకపోతే ఇవి చిన్న చిన్న డబ్బాల్లో వేస్తున్నాను ఫస్ట్. ఇవి వంకాయ మొక్కలండి. ఇవి కూడా గింజలు అమ్ముతారు, సీడ్స్ అమ్ముతారు. అవి నేను వేసాను. ఇవి పెద్ద కుండీలో వేయాలి ఇప్పుడు. ఇది క్రోటన్, ఇది టమోటా మొక్కలు. ఇవి మంచి పూలు వస్తున్నాయండి. కాకపోతే ఇందులో వేసాను, ఇది కూడా మళ్ళీ ఇదైతే పాలకూర కొంచెం వాడుతుంది, ఎందుకు వాటర్ ఎక్కువైందో ఏమో, అది వాటర్ ఎక్కువ పోస్తున్నాను. దాన్ని కూడా మంచి కుండీలో వేసుకోవాలి. మిర్చి, ఇవైతే టమోటాలు, ఇవన్నీ చిక్కుడు అంటే గోరుచిక్కుళ్ళు అంటారు. ఆ చిక్కుడు మొక్కలు గింజలు వేసానండి. ముదురుగా ఉంటాయి కానీ ఆ గింజలు వేస్తేనే బాగా వచ్చేసాయి. వేరుశనగ అంటే శాంపుల్కి వేసాను, ఎలా వస్తాయో అని చిన్న చిన్న కుండీలో బకెట్లో వేస్తున్నాను. అవి బాగా మొక్కలు వచ్చేసాయి. ఏ వేసినా అవి బాగా వచ్చేస్తున్నాయి. కాకపోతే నేనే వేయడం చిన్న చిన్న వాటిలో వేస్తున్నాను. ఇది వచ్చి మొక్కజొన్న, ఇవి కూడా కొంచెం మొక్కలు వచ్చాయి. ఇవి పందిరి చిక్కుళ్ళు కాయలు కూడా వచ్చేస్తున్నాయి. ఇవి కూడా గింజలు వేసాను. ఇవి మొక్కజొన్న.
కాకర బాగా పూలు కాయలు వస్తున్నాయి. మా మునగ చెట్టుకైతే ఫుల్గా కాయలు వచ్చినాయండి. ఎక్కడ కూడా మునగ చెట్టు నిండా అంటే గొంగులు పురుగులు, అవి బొచ్చు పురుగులు అంటారు కదా, అవి ఉన్నాయి. కానీ మా చెట్టుకైతే ఫుల్గా కాయలు వచ్చినాయి. అసలు చాలామంది అమ్ముతారా అని అడుగుతున్నారు. నేను ఎవరికి అమ్మలేదండి. నేనైతే అలాగే ఫ్రీగానే ఇచ్చేస్తున్నాను. ఇవి ఎన్నోసార్లు కోస్తూనే ఉన్నాము, అయినా ఫుల్గా వస్తున్నాయి దేవుడి దయ వల్ల. ఇవన్నీ కొంచెం బెటర్గా ఉన్నాయి. అయినా కోతులు బేడవ ఎక్కువ నింది. నేను మంచిగా దువా చేసుకున్నానండి. ఇవైతే ఇప్పుడు కోతులు బెడవ నుంచి తగ్గిందండి. ఇలా కుండీల్లో వేసుకున్న మొక్కలు ఇవన్నీ కూడా బాగా వస్తున్నాయి. ఇవన్నీ నేను ఇంకా పెద్ద పెద్ద కుండీల్లో వేసుకోవాలి. కొంచెం దీనికి తగిన కుండీల్లో వేసుకోవాలి. ఒక చామగడ్డ మొక్క అయితే నేను ఇంట్లో హుండీ మట్టి హుండీ ఉంటే పగిలిపోతుంది, అందులో వేసాను. మా ఐరా చూడండి నన్ను తీయమని వచ్చి కూర్చుంది. చాలా క్యూట్గా ఉంది కదా ఐరా మొక్కలో. ఇది మనీ ప్లాంట్ అండి. ఇవైతే తులసి మొక్క మంచిగా వస్తుంది, లక్ష్మీ తులసి అంటారు. ఇది ఒక తులసి మొక్క అండి. Thank you. ఇప్పుడైతే ఖర్జూరం మొక్క వేద్దామండి. అది కింద నేలలో వేస్తాను. జామ మొక్కలు అన్నీ ఉన్నాయండి, చాలా ఫ్రూట్స్ అవి ఉన్నాయి. అవి ఇంకో వీడియో పెడతాను. Okay, thank you. ఈ మనీ ప్లాంట్ అయితే గేట్ దగ్గర అంతా మొత్తం అల్లుకుందండి, బాగా వస్తుంది పచ్చగా. ఇక్కడ ఫోటో తీసుకోవడానికి <laughs> బాగా షోగా ఉందండి. ఇదిగోండి మునక్కాయల చెట్టు అన్నాను కదా, కనిపిస్తున్నాయి కదండి కాయలు అయితే ఫుల్గా. ఇది మా కలబంద. ఈ మొక్క అయితే నాకు పేరైతే తెలియదు. చూడండి దీనికి ఆకులకి మొక్కలు వస్తున్నాయి. నైస్ కదా. కాయ మొక్క అండి, దీనికైతే కాయలు కూడా వస్తున్నాయి. ఇది జామకాయల మొక్క, కాయలు ఫుల్గా ఉన్నాయి. కానీ కోతులు చాలా వరకు కోసేస్తూ వచ్చాయి. ఇప్పుడు తగ్గాయండి, మళ్ళీ వస్తున్నాయి. ఇది సీతాఫలం, ఇది ఒక జామకాయ. దీనికి ఎక్కువ పూలు ఉంటాయండి అసలు ఎప్పుడు కూడా. కనకాంబరాలు, మెహందీ చెట్టు, అక్కడే జామకాయ, అదే సీతాఫలం, రాంబలం, దానిమ్మకాయ, కరివేపాకు, సన్నజాజులు, బత్తాకాయ మొక్కలన్నీ ఉన్నాయండి ఫుల్గా. డీసెంట్గా పనస మొక్క కూడా వేస్తున్నాము, బాగా వస్తుంది పనస మొక్క. మళ్ళీ ఇక్కడే ఖర్జూరం కూడా వేస్తున్నాను. రాంబలం చెట్టు అండి, అదైతే మొక్కలు వస్తున్నాయి. కరివేపాకు, దానిమ్మకాయలు అయితే ఎప్పుడు ఫుల్గా వచ్చేవి, ఇప్పుడు బాగా కోతలు తగ్గాయి, మళ్ళీ వస్తాయి అనుకుంటున్నాను. ఇదైతే కమలా మొక్క. ఈ సన్నజాజులు అన్నీ ఉన్నాయండి.